మన నిత్యసురభి చారిటబుల్ ట్రస్ట్లో ఈరోజు ఏం చేస్తున్నామంటే 19 రకాల వస్తువులు ప్యాకింగ్ చేస్తున్నాము. ఈ వస్తువులన్నీ కూడా ఎంపిక చేసుకున్నటువంటి అర్చక స్వాములకు ఇవ్వడం కోసము, అంటే స్వయం పాకం చేసుకోవడానికి ఈ విధంగా చేస్తున్నాము. ఈ మాసము మాఘమాసము, ఈ మాసంలో ఏ చిన్న పని చేసినా మనకి ఎంతో పుణ్యం వస్తుంది. అందుకని మన ట్రస్ట్ సభ్యులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అర్చక స్వాముల కోసము ఈ విధంగా ఇప్పుడు వద్దులైపోయినాయి, గోధుమలు చేస్తున్నాము. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ప్యాకింగ్ చేసి పెట్టి వీటన్నిటిని మరి ఒక బాక్సులో పెట్టేస్తున్నాము. ఇలా ఇప్పుడు ఒకటి ఇంకొక ఐటెం చేస్తున్నాము, చక్కెర చేస్తున్నాము. ఇలా చేసుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క దీంట్లో సెట్ చేసుకొని మరి వీటన్నిటిని కూడా మరి ఇంకో 19 రకాలుగా సెట్ చేయాలి. ఇది ఈ చిన్న వీడియో. ఇంతకుముందు ప్యాక్ చేసినవన్నీ ఇలా అన్నీ ఒక్కొక్కటి 19 రకాలంటే ఒక్కొక్క రకం 19 రకాలు తీసి పెట్టుకొని ఇలా నేల అన్నీ కింద పరుచుకొని పెట్టిన తర్వాత ఒక్కొక్క ఐటెం తీసుకొని బుట్టలో పెడుతూ ఒక్కొక్క బుట్టలో 19 రకాల వస్తువులు వచ్చేలాగా సిద్ధం చేసుకున్నాము. బియ్యము, గోధుమలు, రవ ఇలా అన్నిటినీ ఒక సెట్గా మళ్ళీ తయారు చేస్తామన్నమాట. ఇలా బుట్టలన్నీ ఒక 12 పెట్టుకొని తర్వాత స్టోర్ రూమ్లో ప్యాక్ చేసినవన్నీ ఒక్కొక్క ఐటెము ఒక్కొక్క బుట్టలోకి తీసుకొని ఈ విధంగా ఒక ఆ స్టోర్ రూమ్లో నుంచి అన్ని వస్తువులు తీసుకొని హాల్లోకి వచ్చి ఇక్కడ పెడుతున్నాము. ఇలా 19 రకాల వస్తువులను సిద్ధం చేసుకున్నవన్నీ ఒక్కొక్కటి తీసుకొని రావడము, ఇక్కడ పెట్టడము, వాటినన్నిటినీ మళ్ళీ ఒక్కొక్కటి తీసి ఒక్కొక్క బుట్టలో పెట్టడము. ఇలా చేస్తే మనము ఇవ్వాలనుకున్నంత మందికి.
నమస్కారములు. ఈరోజు నిత్యసురభి చారిటబుల్ ట్రస్ట్ పుట్టినిల్లు ఆశ్రమం ఆధ్వర్యంలో మనకు ఆరోగ్యాలు బాగలేనప్పుడు ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా కూడా మనకు ఆరోగ్యం బాగా కాదు. కానీ దేవాలయాలకు వెళ్తే మాత్రము మనకు మనశ్శాంతి ఉంటుంది. ఎక్కడ మనశ్శాంతి ఉంటుందో అక్కడ ఒత్తిడి ఉండదు, ఆరోగ్యంగా ఉంటారు, అందరూ వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తారు. అలాంటి దేవాలయాల్లో మూడు పూటల సంధ్యావందనం చేస్తూ భగవంతునికి ధూప దీప నైవేద్యాలు ప్రసాదాలు వచ్చిన వాళ్ళకి మంచి చెడ్డలు చూస్తూ దేవాలయాలు కాపాడుకుంటున్నటువంటి క్షేత్ర పాలకులులాగా వీళ్ళు పౌరోహిత్యము నిర్వహిస్తూ సంధ్యావందనం 3 సార్లు చేస్తూ గుడి బాగుండాలి, అందరి భక్తులు కుటుంబాలు బాగుండాలి, వీధి బాగుండాలి, ఊరు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి అని ఏమి ఆశించకుండా నిత్యము భగవంతుని చూస్తూ కాపాడుతండ్రి కాపాడుతండ్రి అని నిత్యము పూజించే అర్చకులు ఈరోజు శ్రీహరి రూపంలో మన ఆశ్రమానికి వచ్చి మన ట్రస్ట్ సభ్యులందరినీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సంపదలతో తులతూగుతూ శుభంగా వారి కుటుంబాలందరూ ట్రస్ట్కు సహకరిస్తున్నటువంటి వారందరి కుటుంబాలు చల్లగా ఉండాలని ఇప్పుడు 7 సంవత్సరాలు పూర్తి అయింది. 777 కార్యక్రమాలు అందరి ఆశీర్వాదంతో అందరి సహాయ సహకారాలతో చేయగలిగినాను. ఇక 8వ సంవత్సరంలో కాలెడుతున్న సందర్భంగా ఇంకా ఇంతకు మించి భగవంతుడి ఆశీర్వాదంతో ఆ స్వాములందరి ఆశీర్వాదంతో నేను అందరికీ సేవ చేయాలని మనస్ఫూర్తిగా మా కుటుంబం తరఫున ట్రస్ట్ తరఫున కోరుకుంటున్నాను స్వామి.
ఓం సంభూతః పృథివ్యేషాచ విశ్వకర్మణः తస్య త్వష్టా విదధద్రూపమేతే తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతम् ఆదిత్యవర్ణం తమసస్తు కాలే సర్వాణి రూపాణి విచిత్య ధీరः నామాని కృత్వా అభివల్ప్యదాస్తే ధాతా పురస్తాద్యముదా జహార శక్రః ప్రవిద్వాన్ ప్రతిదస్రः తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి నాన్యః పంథా యనాయ విద్యతే.
యజ్ఞమేజంత దేవాః
तानि तन्वानि प्रथमान्यासन् तेहनाकं महिमानः सचन्ते यत्र पूर्वे साध्याः सन्ति देवाः. अभ्यः सम्भूतः पृथिवी रसाच्च विश्वकर्मणः समवर्तधाति तस्य त्वष्टा विदधद्रूपमेते तत्पुरुषस्य विश्वमाजानमग्रे वेदाहमेतं पुरुषं महान्तम् आदित्यवर्णं तमसः परस्तात् तमेवं विद्वान् हृदयवते नान्यः पन्था विद्यते यनाय। प्रजापतिश्चरति गर्भे अन्तः अजायमानो बहुधा विजायते तस्य देवाः परिजानन्ति योनिम् मरीचीनां प्रतिविशन्ति वेदसः। यो देवेभ्यो आतपति यो देवानां पुरोहितः पूर्वो यो देवेभ्यो जातः। नमो रुचाय ब्राह्मणे ऋचं ब्राह्मणं जनयन्तः देवा अग्रे तद्ब्रुवन्। यस्मैवं ब्राह्मणो विद्यात् तस्य देवाः सन्तते ऐच्छते लक्ष्मीं च पत्यो अहोरात्रे पार्श्वे नक्षत्राणि रूपम् अस्मिन् व्याप्तम् इष्टं मनीषाण अमुं मनीषाण सर्वं मनीषाण। ॐ योगावृणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपतये दैवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जिगातु भेषजं शं नो अस्तु द्विपदे शं चतुष्पदे। ॐ शान्तिः शान्तिः शान्तिः।
सहना भवतु।
सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्तिः शान्तिः शान्तिः।
यो वेदां ब्रह्मणो वेदामृतेनामृतां
तस्मै ब्रह्मण ब्रह्माय आयुः प्रदातु।
धनं धान्यं
पशुं बहुपुत्रलाभं शतसंवत्सरं दीर्घमायुः।
शन्नो मित्रस्य वरुणः।
शन्नो भवद्वर्यमान् शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुक्रमः। नमो ब्रह्मणे नमस्ते वायुः त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि। तन्मामवतु तद्भक्तारमवतु अवतु माम् अवतु भक्तारम्। ॐ शान्तिः शान्तिः शान्तिः।
सर्वे जनाः सुखिनो
सुखिनो भवन्तु समस्तसन्मङ्गलानि भवन्तु।
सुखिनो भवन्तु।
ఒక్కొక్కరికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకో. ఫస్ట్ ఆశీర్వాదం తీసుకొని ఇస్తారా?
అందరికి ఇవ్వండి, అందరూ ఒకసారి చేస్తారు ఆశీర్వాదం.
ఫస్ట్ ఇచ్చేసి, ఫస్ట్ ఈయనకి వేసేయండి.
పెద్ద స్వామికి.
వేయండి.
అందరికీ నమస్కారములు. ఈరోజు నిత్యసురభి చారిటబుల్ ట్రస్ట్ పుట్టినిల్లు ఆశ్రమము అనంతపురము ఆశ్రమానికి ఈరోజు 12 మంది అర్చక స్వాములను మా అభ్యంతరం మేరకు వాళ్ళు రావడమైనది. ఈ మాఘమాసం సందర్భంగా 12 మంది అర్చక స్వాములకు మేము స్వయంపాకం కోసం నిత్యావసరాలు అలాగే దక్షిణ తాంబూలాలు వారికి వస్త్రములు ఈరోజు ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలనుకుంటున్నాము. ఎందుకంటే అనారోగ్యాలతో బాధపడుతూ ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా కూడా ఆరోగ్యం కుదరదు. అదే ఒక దేవాలయానికి వెళితే అక్కడ మనశ్శాంతి వస్తుంది. మనశ్శాంతి ఉంటే కుటుంబ బాధ్యతలతో పాటు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. అర్చక స్వాములు 3 సమయాలలో సంధ్యావందనం చేసుకుంటూ గుడి బాగుండాలి, ఊరు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలని ప్రతి ఒక్కరూ బాగు కోరే అర్చక స్వాములు ఈరోజు మన ఆశ్రమానికి, మన నిత్యసురభి ట్రస్ట్ ఆశ్రమానికి శ్రీహరి రూపంలో వచ్చి మా కుటుంబ సభ్యులను అలాగే ట్రస్ట్ సభ్యులందరికీ అంటే నిత్యసురభి చారిటబుల్ ట్రస్ట్ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ట్రస్ట్ సభ్యులందరికీ వాళ్ళ ఆశీర్వాదం కావాలని, ట్రస్ట్ ఇంకా మున్ముందు ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని ఇప్పటికే 7 సంవత్సరాలు పూర్తయింది. ఈ 7 సంవత్సరములలో 777 కార్యక్రమాలు చేసినాము. ఇప్పుడు 8వ సంవత్సరంలో కాలెడుతున్న సందర్భంగా స్వామి వాళ్ళు ఆశీర్వాదంతో మేము ఇంకా మున్ముందు చాలా కార్యక్రమాలు చేయాలని ట్రస్ట్ తరపున, ట్రస్ట్ సభ్యులందరి తరపున కోరుకుంటున్నాము. ట్రస్ట్ సభ్యులందరికీ సమస్త శుభాలు చేకూరాలని స్వామివారిని ఆశీర్వాదం కోరుకుంటున్నాము.
ఓం శతం జీవ శరదో వర్ధమాన ఇత్యనిగమో భవతి. శతమేన శతాత్మానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః.